హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మనం South face thirty sixty ముప్పై అరవై house the plan మీకు చేసి చూపెడుతున్నా చూడండి. దయచేసి వీడియో లైక్ చేయండి, నలుగురు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే మన వీడియో చాలామందికి ముందుకు వెళ్తుంటుందండి. ఇంతకుముందు మనం ఈస్ట్ ఫేస్ చేయటం జరిగింది, నార్త్ ఫేస్ కూడా ఇంతకుముందు మనం north face sorry east west రెండు రెండు ప్లాన్లు చేసి అప్లోడ్ చేశాము. అది ఆల్రెడీ చూస్తున్నారు. ఇది సౌత్ రోడ్ అండి. ఓకే, ఫోన్ హ్యాంగ్ అయిందండి, మధ్యలో కట్ అయింది, అప్పటి వరకు ఈ ప్లాన్ వేసిన. ఓకే, ఇది టోటల్గా సిక్స్టీ థర్టీ కదా. అయితే మనం బ్యాక్ సైడు ఒక నార్త్, ఇది నార్త్ సైడు మూడు ఫీట్లు గల్లీ, ఉత్తరం పడమర రెండు ఫీట్ల గల్లీ, రెండు ఫీట్లు కాంపౌండ్ వాలు, పడమర వెస్ట్. ఈస్ట్ వచ్చేసి ఒక నాలుగు ఫీట్లు అండి. ఇది దక్షిణం సౌత్ ఒక పద్నాలుగు ఫీట్లు పార్కింగ్ తీసుకున్నాం, పదకొండు ఇట్లా పొడవులో పద్నాలుగు ఫీట్లు వస్తుందండి ఉత్తర దక్షిణం. అయితే మనకు తొమ్మిది ఫీట్లు, ఒక రెండు పదకొండు ఫీట్లు, పదకొండున్నర పన్నెండు ఫీట్లు పోతే ముప్పైలో పన్నెండు పోతే పద్దెనిమిది ఫీట్లు అండి. ఇక్కడ మనము ఈ సౌత్ ఏదైతే కాంపౌండ్ వాల్ వస్తుందో ఆ కాంపౌండ్ వాల్కి ఒక two and half feet gap ఇడిచి పెట్టుకొని మెట్లు స్టార్ట్ చేసుకోవాలి. మెట్లు మీరు తొమ్మిది ఫీట్లు ఇక్కడ నుంచి ఏదైతే ఉన్నదో ఈ స్లాబ్, మన స్లాబ్ ఉంటుంది కదా, ఈ గోడ నుంచి పూర్తిగా ఇది ఒక రెండు ప్లస్ తొమ్మిది పదకొండు ఫీట్లు తీసుకోండి. అయితే ఇటు సైడు ఒక ఫీటున్నర స్లాబ్ వేసుకోండి. ఇటు ఉత్తరం సైడు ఒక రెండున్నర ఫీటు రెండు ఫీట్లు స్లాబ్ వేసుకోండి. ఇటు north side sorry east side మూడున్నర ఫీటు స్లాబ్ వేసుకోండి. ఫ్యూచర్లో మీద కట్టుకున్నా కూడా ప్రాబ్లం లేకుండా బాగుంటుంది. ఇట్లా వరుసందికి. ఇకపోతే ఈ మెట్లు ఇట్లా వచ్చేసి ఇట్లా ఇలా వెళ్తాయి, అవి తెలుసు కదండి మీకు. ఇట్లా వెళ్తాయి మెట్లు మీదికి. ఇది ఓపెనే ఉంటుంది. ఇక్కడ ఎలాంటి టాయిలెట్ వీలెట్ కట్టొద్దండి. ఇది ఇది సింహ భాగం, నైరుతి భాగంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా టాయిలెట్ ఓపెన్గా ఉంది కదా, మేము ఒక టాయిలెట్ పెట్టుకుంటామంటే మీకు వెంటనే దరిద్రం పట్టుకుంటుంది. దయచేసి అది గుర్తుపెట్టుకోండి. మీకు టాయిలెట్లు సరిపోతాయి. ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ అటాచ్డ్ ఉంది, సెకండ్ బెడ్రూమ్ అటాచ్డ్ ఉంది, థర్డ్ కామన్ ఉన్నది. ఇక పోతే మీకు వెయిటింగ్ రూమ్ వచ్చేసి మీకు ఏడు ఫీట్లు ఇట్లా వెడల్పులో, పది ఫీట్ల పొడవులో వస్తుంది. పెద్ద బెడ్రూమ్ వచ్చేసి నాలుగు ఫీట్లు ఆరు ఫీట్ల బాత్రూమ్, నాలుగు ఫీట్ల వెడల్పు ఆరు ఫీట్ల బాత్రూమ్ వస్తుంది. ఇకపోతే మీకు ఈ ఓ ఈ బెడ్రూమ్ వరకు పది ఫీట్లు ఇంటూ పది ఫీట్లు వస్తుంది, మీకు సరిపోతుంది. మీరు ఈ గోడకి, ఈ వెస్ట్ సైడ్ గోడకి పూర్తిగా సెల్ఫ్లు తీసుకోండి. ఇక్కడ బీరో వస్తుంది, బీరో ఈస్ట్కి కూడా పెట్టుకోవచ్చు అండి, నార్త్గా పెట్టాలని ఏం లేదు, ఈస్ట్కి నార్త్కి పెట్టుకోవచ్చు, బాగుంటుంది. బీరో బోను, బీరో మన ఫీటున్నర వెడల్పు ఉంటుంది. బీరువా ఈ సెల్ఫ్లు క్లియర్గా నీట్గా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో మీకు ప్రతి వీడియోలో చెప్తున్నా, ఈ డోర్ ఇక్కడ పెట్టుకోవాలి, బాత్రూమ్ డోర్ ఇక్కడే ఉండాలి. పొరపాటున కూడా బాత్రూమ్ డోరు ఇక్కడ పెట్టొద్దు, మంచిది కాదు, బెడ్లో పడుతుంది. పది ఫీట్లు అంటే మీకు ఫీటున్నర పోతే ఇంకా ఎనిమిదిన్నర ఫీట్ ఉంటుంది. ఐదు ఫీట్ల బెడ్ పోయినా కూడా ఎనిమిదిన్నర ఫీట్ల మీరు బెడ్ ఇటు జరుపుకొని ఈ బాత్రూమ్ ఏమంటే ఇటు జరుపుకొని వేసుకుంటే ఇటు ఒక ఆరు ఇంచులు గ్యాప్ ఇచ్చి బెడ్ ఇటు జరుపుకొని వేసుకుంటే మీకు ఇంకా మూడు ఫీట్లు ఉంటుంది. ఫ్రీగా తిరిగి తిరగడానికి కూడా బాగుంటుంది. ఆరున్నర ఫీట్లు బెడ్లు అయితే మూడున్నర ఫీట్లు ఓపెన్ ఉంటుంది, చాలా బాగుంటుంది. నెక్స్ట్ బెడ్రూమ్ వచ్చేసి మనం అంటే ఇది కలుపుకొని ఇది ఇది లేదు మనకు, దీన్ని ఈ స్థలాన్ని డివైడ్ చేసేద్దాం. ఇది ఒక మూడున్నర ఫీటు పోతే ఒక ఐదున్నర ఫీట్లు తీసుకోండి. ఇది మన బాత్రూమ్. ఇట్లా మూడున్నర ఉత్తర దక్షిణం, తూర్పు పడమరకు ఐదున్నర తీసుకోండి. నేను ఆ స్థలం పోను ఎనిమిది ఫీట్లు ఉత్తర దక్షిణం, తొమ్మిది ఫీట్లు తూర్పు పడమరకు పెట్టుకోండి. ఈ బాత్రూమ్ కూడా మూడున్నర ఫీటు ఐదున్నర ఫీటు తీసుకోండి సేమ్. ఈ బాత్రూమ్ అటాచ్డ్ రావాలి, మర్చిపోయి కామన్గా పెట్టుకున్నారు, కామన్ ఎక్కడ వస్తుంది. పోతే నెక్స్ట్ వచ్చేసి ఈ బెడ్రూమ్ కూడా ఎనిమిది తొమ్మిది వస్తుంది. ఎనిమిది ఫీట్లు ఉత్తర దక్షిణం, తొమ్మిది ఫీట్లు తూర్పు పడమర. ఇది డోర్లు అయితే మనకు ఎంట్రన్స్ ఇట్లా ఉంటుంది కదా ఈ కామన్ టాయిలెట్కి, ఇక్కడ ఒక డోరు ఇక్కడ ఒక డోర్ పెట్టుకోండి. ఎందుకంటే ఈ హాల్లోకి డోర్లు కనపడకుండా ఇక్కడ డోర్లు పెట్టుకుంటే బాగుంటుంది. ఇక పోతే మీకు కిచెన్ వచ్చేసి ఏడు ఫీట్లు ఉత్తర దక్షిణం, ఇట్లా ఉత్తర దక్షిణం ఏడు ఫీట్లు, తూర్పు పడమర తొమ్మిది ఫీట్లు వస్తుంది.
కిచెన్ మీ ప్లాట్ఫామ్ ఇక్కడ మీరు ఒక రెండున్నర ఫీటు చిన్న ఆర్సీ లాగా తీసుకోండి, రెండున్నర ఫీటు. మిగతా మొత్తం ఇట్లా తీసుకొని ప్లాట్ఫామ్ వచ్చేసి ఇలా తీసుకోండి మొత్తం ఎల్సేఫ్లో ఇట్లా తీసుకుంటే పొయ్యి ఇక్కడ పెట్టుకోండి అండి. పొయ్యి ఈ భాగంలో పెట్టుకోండి, లేకపోతే ఈ భాగంలో పెట్టుకున్న ఒకటే ఏం కాదు. నైరుతి, ఆగ్నేయం, ఈశాన్యం, వాయువు. ఆగ్నేయంలో మనకు అవకాశం లేకపోతే వాయువులో, వాయువులో కూడా చాలా మంచిది, ఎలాంటి తప్పు లేదు. మీరు ఏ సిద్ధాంతాన్ని అడిగినా కూడా పర్వాలేదు. సెకండ్ ఆప్షన్, ఫస్ట్ ఆప్షన్ లాగానే బలం ఉంటుంది. వాయువు కూడా వంటశాలకు చాలా మంచిదే. ఇకపోతే పూజ రూమ్ వచ్చేసి మీకు నాలుగు ఫీట్లు, ఎటు నాలుగు ఫీట్లు తీసుకోండి. ఇక్కడ డోర్ పెట్టుకోండి. డోర్ పెట్టుకుంటే మీకు ఇట్లా వచ్చేసిన తర్వాత ఇక్కడ ఒక డైనింగ్ వస్తుంది మీకు. అంటే మీకు నేను చెప్పినట్టు ఇది తొమ్మిది ఫీట్లు పోతుంది కదా, తొమ్మిది ఫీట్లు పోతే మీకు లోపల లోపల గోడ మందాలు పోను, లోపల లోపల ఇరవై ఒక్క ఫీట్ వస్తుందండి. ఇరవై ఒక్క ఫీటున్నర వస్తుంది మీకు. అయితే తొమ్మిది ఫీట్లు పోతే ఇంకెంత ఉంటుంది? పన్నెండు పన్నెండున్నర ఫీట్లు ఉంటుంది. ఇక పోతే ఇట్లా ఇట్లా తీసుకుంటే మనకు ఈ యొక్క మూడు ఫీట్లు, ఇది పద్నాలుగు ఫీట్లు, పదిహేడు ఫీట్లు, మూడు ఫీట్లు గోడలు పోతే ఇరవై ఫీట్లు, అరవైలో ఇరవై పోతే నలభై, నలభై అంటే ఈ బెడ్రూమ్ పది, ఈ బెడ్రూమ్ ఎనిమిది, పద్దెనిమిది, ఈ రెండు బాత్రూమ్లు ఏడు, పద్దెనిమిది ఏడు ఇరవై ఐదు, ఇరవై ఐదు ఒక ఎనిమిది ఫీట్లు ఇంకో బెడ్రూమ్ ముప్పై మూడు ప్లస్ ఏడు ఫీట్లు కిచెన్ నలభై ఫీట్లు. నేను చెప్పే కొలతలు మొత్తం ఇవి లోపల లోపల కొలతలు వస్తాయి క్లియర్గా, బయట కొలతలు కాదు, గోడలు గోడ మందాలతో కాదు, గోడ మందాలు వదిలిపెట్టే ఈ కొలతలు వస్తాయి క్లియర్గా. అయిపోయిన తర్వాత మనకు ఇది మీరు డోరు, నేను చెప్తున్న ప్రతి వీడియోలో door single door, double door వద్దు, సింగిల్ డోరే రెండు రెక్కల డోరు పెట్టుకోండి. ఇలా ఎట్టి పరిస్థితుల్లో పెట్టొద్దు, ప్లీజ్ రిక్వెస్ట్, ఇలా ఎట్టి పరిస్థితుల్లో కూడా పెట్టొద్దు, ఇలా పెట్టొద్దు. ఇలా పెడితే ఏంటంటే మనం ఇంట్లో ఉన్నా కూడా ఈ గ్లాస్ పగల కొట్టేసి ఆటోమేటిక్గా ఈ మనం పెట్టిన గడిం పెడతాం కదా, అది తీసేసి దొంగలు పడే అవకాశం ఉంటుంది. ఇక్కడ పెట్టుకోండి, ఇక్కడ ఒక విండో పెట్టుకోండి, ఈ బెడ్రూమ్కి ఇక్కడ ఒక విండో పెట్టుకోండి, సారీ ఈ బెడ్రూమ్కి ఇక్కడ విండో పెట్టుకోండి, ఈ బాత్రూమ్కి వెంటిలేటర్స్, విండో. ఇది ఇక్కడ కిచెన్లో కిచెన్లో వరకు మాత్రం మీరు ఖచ్చితంగా పడమర వైపు విండో పెట్టుకోవద్దు, రాంగ్. నార్త్ వైపు పెట్టుకోండి, ఎందుకంటే పైరగాలి వస్తుంటుంది, మన పొయ్యి ఎప్పుడు ఆరిపోతుంది. ఇంట్లో మనం ఇల్లు కట్టిన తర్వాత రోజు తిడుతూనే ఉంటారు ఆడవాళ్ళు, కాబట్టి ఇటు నార్త్లో పెట్టుకోండి. ఇకపోతే డోర్లు వచ్చేసి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది డోర్లు వస్తున్నాయి. కాబట్టి ఇంకొకటి ఇంకొక విషయం ఏంటంటే ఎప్పుడు కూడా గర్భగుడికి గర్భగుడికి బయటకు వెళ్ళే డోర్లు మూడు అనేటివి ఉండవద్దు, తప్పు. మరి నువ్వు మూడు పెట్టినావు కదా అంటారు. ఇక్కడ ఈ మూడు డోర్లు ఇచ్చినాం కదా, ఈ డోర్ కాదు, ఇది ముఖద్వారాలు ఒకటి రెండు మూడు. కాబట్టి మనం ఏం చేద్దామంటే ఎక్కడైనా ఒక డోర్ ఇచ్చుకోండి, లేదు నార్త్లో ఎక్కడైనా ఒక డోర్ ఇచ్చుకోండి దయచేసి. ఇది ఎక్స్ట్రా డోరు, ఎక్స్ట్రా ఖర్చు. మనకు లెక్క ప్రకారం వాస్తుకు రావాలని చెప్పానంటే పది డోర్లు వస్తాయండి ఈ త్రిబుల్ బెడ్రూమ్కి. ఈ పార్కింగ్ ఇక్కడ రెండున్నర ఫీట్లు వదిలిపెట్టేసి మీరు స్లాబ్ వచ్చేసి ఈ రెండున్నర ఫీట్లు కూడా ఇక్కడ ఫీటున్నర సౌత్ సైడ్ ఓన్లీ ఒక ఫీట్ మందమే స్లాబ్ ఓపెన్ వదలాలి. ఎందుకంటే మనకు నార్త్ సైడ్ తీసుకుంటున్నాం కదా, ఇక్కడ మూడు ఫీట్లు ఉంటే మనం రెండు ఫీట్లు తీసుకుంటున్నాం, అటు రెండు ఫీట్లు కాదు ఒక ఫీటే తీసుకోండి ఇటు సైడ్, ఏం పర్వాలేదు, ఫీట్ ఫీట్న్నర తీసుకోండి. ఇటు సైడ్ వచ్చేసి రెండున్నర ఫీట్లు గల్లీ కూడా ఓపెన్ ఉంటే ఫీటున్నర తీసుకోండి. ఇటు సైడ్ ఓన్లీ ఒక ఫీట్ మందమే ఓపెన్ ఇట్స్ పెట్టేసేయండి. టోటల్ స్లాబ్ తీసుకోండి. ఇటు సైడ్ నాలుగు ఫీట్లు ఉంటే మూడు ఫీట్లు మూడున్నర ఫీట్లు తీసుకోండి. ఇటు రెండు ఫీట్లు ఉంది కాదు కాబట్టి ఇటు ఒక ఫీటు ఫీటున్నర స్లాబ్ తీసుకోండి. మీకు టోటల్గా స్లాబ్ అయితే ఖచ్చితంగా వస్తుంది. మీకు ఇక పోతే హాలు పది ఫీట్లు పోతే మనకు నలభై ఫీట్ల లెంత్లో పది ఫీట్లు పోతే ఇంకా ముప్పై ఫీట్లు ఉంటుంది. ముప్పై ఫీట్లు అంటే ఈ డోర్ వచ్చేసి ఒక నాలుగు ఫీట్ల స్థలం, మూడు ఫీట్ల డోరు, ఒక అటు ఆరు ఇంచులు ఇటు ఆరు ఇంచులు నాలుగు, పూజ రూమ్ ఒక నాలుగు, ఎనిమిది ఫీట్లు పోతుంది. ఈ గోడలు ఈ గోడ మందాలంటే ఆటోమేటిక్ ఇవి వచ్చినాయి కదా, మూడు ఫీట్లు కలిపినాం కాబట్టి సరిపోతుంది. ఎనిమిది ఫీట్లు, ఎనిమిది ఫీట్లలో ముప్పై ఫీట్లలో ఎనిమిది పోతే ఇరవై రెండు ఫీట్లు, పన్నెండున్నర ఫీట్లు తూర్పు పడమరకి, ఇరవై రెండు ఫీ ఇరవై రెండు ఫీట్లు ఉత్తర దక్షిణానికి హాలు, బ్రహ్మాండమైన హాలు, మంచి హోమ్ థియేటర్ లాగా పెట్టుకొని మీరు చేసుకోవచ్చు. అయితే ఇక్కడ ఈ ఎనిమిది ఫీట్లు ఉంది కదండి, మీరు సింపుల్గా ఇది ఉంది కదా, మీకు హౌస్ మంచిగా లుక్ రావాలంటే ఇక్కడ ఒక చిన్న ఆర్సీ లాగా చేసుకోండి. లేదు ఎట్లా పూజ రూమ్ గోడ వస్తుంది ఇక్కడ, ఇక్కడ కొద్దిగా అంటే మనకు మధ్యలో ఈ నాలుగు ఫీట్లు పోతే ఈ పన్నెండున్నరలో ఎంత ఉంటుంది, ఇంకా ఎనిమిదిన్నర ఫీట్లు ఉంటుంది. ఎనిమిదిన్నర ఫీట్లు ఉంటే దాంట్లో సింపుల్గా వాల్ అయినా తీసుకోండి, లేకపోతే కటన్ లాగా చిన్న ఆర్సీ లాగా, లేదు ఏం అవసరం లేదు అనుకుంటే మీకు అవసరం కూడా లేదు. ఎందుకంటే ఎవరైనా గెస్ట్లు వస్తే ఇక్కడే కూర్చుంటారు వాళ్ళు, కూర్చొని వాళ్ళు మాట్లాడి వాళ్ళు ఇటే వెళ్ళిపోతారు. ఇది నాలుగు ఫీట్లు పోతే ఏడున్నర ఫీట్లు ఎట్లా తూర్పు పడమరలో ఏడున్నర ఫీట్ వస్తుంది, ఏడు ఫీట్లే వేసుకోండి, ఇట్లా ఎనిమిది ఫీట్లు వస్తుంది. ఇది డైనింగ్ చేసుకోండి. ఇక్కడ ఇక్కడ పెట్టుకోండి. ఏంది వాష్ బేసిన్ ఇక్కడ పెట్టుకోండి. ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ కానీ ఇక్కడ కానీ పెట్టుకోవద్దు, తప్పు. ఇక్కడ పెట్టుకోండి వాష్ బేసిన్, చేయి కడుక్కునే భాగం ఇక్కడ పెట్టుకోండి. ఏడు ఎనిమిది మీకు డైనింగ్ వస్తుంది. ఇక్కడ టేబుల్ వేసుకోవచ్చు భోజనం చేయడానికి. ఇక్కడే కిచెన్ ఉంటుంది, ఇక్కడే భోజనం చేయవచ్చు. పూజ రూమ్ ఉంటుంది, తప్పేం లేదు. హాల్ వచ్చేసి పన్నెండున్నర ఇరవై రెండు ఫీట్లు వస్తుంది. ఇక పోతే మెయిన్ గేటు, మెయిన్ గేటు ఇక్కడ పెట్టుకోండి. మెయిన్ గేటు ఒక చిన్న గేటు కూడా చేయించుకోండి, చిన్న గేటు ఇక్కడ. ఇకపోతే మీరు సెప్టిక్ ట్యాంక్ ఎక్కడ కట్టుకోవాలని చెప్పని అనుకుంటున్నారు, అది కూడా ఒకటి. బోర్ అయితే ఈ భాగంలో పూర్తిగా ఈ భాగంలో వేసుకోకండి, ఎప్పుడంటే ప్రాబ్లం అయినా కూడా గుంజటానికి అది ఉంటుంది. ఈ గల్లీ ఉంటుంది కదా, అంటే అదే వరసంది, ఈ వరసందిలో ఈ నాలుగు ఫీట్ల వరసందిలో మనకి ఈ డోర్లలో పడకుండా ఇక్కడ ఎక్కడ వేసుకున్నా పర్వాలేదు. ఇక వాటర్ సంపు వచ్చేసి, వాటర్ సంపు కూడా మనము ఈ నాలుగు ఫీట్లు ఉంటుంది. నాలుగు ఫీట్ల ఈ ఉత్తరం సైడ్ వేయగాకండి, ఉత్తరం సైడ్ పెట్టకండి, మూడు ఫీట్లు ఉంటుంది, మీకు ఇబ్బంది అవుద్ది. ఇక్కడ బోర్ వేసుకోండి. ఇక్కడ ఈ కంపౌండ్ వాళ్ళు ప్లస్ ఈ ఇంటికి మధ్యలో ఆరు ఆరు ఇంచుల గ్యాప్ వదిలిపెట్టేసి ఒక పది ఫీట్లు తీసుకోండి. ఈ డోర్లలో పడకుండా ఒక పది ఫీట్లు ఇట్లా తీసుకొని మూడు ఫీట్లు డెప్త్ ఎక్కువ తీసుకొని సంపు కట్టుకోండి. ఈ సెప్టిక్ ట్యాంక్, సెప్టిక్ ట్యాంక్ వచ్చేసి నైరుతి ఆగ్నేయం, ఆగ్నేయంలో ఈ డోర్లో పడకుండా, డోర్ ఇక్కడ వస్తుంది కదా, డోర్లో పడకుండా ఇక్కడ తీసుకోండి. లేదు ఇక్కడ తీసుకున్నా పర్వాలేదు, ఎందుకంటే ఇది ముప్పై ఫీట్లు కాబట్టి ముప్పై ఫీట్లు అయినప్పుడు ఒక ఇరవై ఫీట్లు అంటే ఒక కనీసం రెండు భాగాలు అంటే ఇరవై ఫీట్లు, ఒక పదిహేను ఫీట్లు వదిలిపెట్టి రెండు భాగాలు అంటే ఓకే పదిహేను పదిహేడు ఫీట్లు ఇక్కడ నుంచి పదిహేడు ఫీట్లు వదిలిపెట్టేసి ఇక్కడి నుంచి తీసుకోండి. లేదు ఈ డోర్ ఎక్కడ కాదు మాకు ఈస్ట్కే కావాలి అని చెప్పని అనుకుంటే ఇక్కడ తీసుకోవచ్చు, కానీ ఇది రాంగ్, వద్దు. ఇక్కడ తీసుకోండి అవసరమైతే, ఇక్కడ తీసుకోండి ఇంకా బాగుంటుంది. ఈ డోర్ ఇక్కడ తీసుకోండి. సెప్టిక్ ట్యాంకు ఇట్లా ఈ లెంత్లో వేసుకోండి, పొడవులో, ఇది మన ఉత్తరం దక్షిణానికి వేసుకోండి సెప్టిక్ ట్యాంక్. సింపుల్గా ఒక నాలుగున్నర ఐదు ఫీట్లు వెడల్పు తీసుకొని పొడవులో ఒక పది ఫీట్లు తీసుకోండి, సెప్టిక్ ట్యాంక్ వస్తుంది. Septic tank, water tank, bore డోర్లలో ఎట్టి పరిస్థితుల్లో పడొద్దు. బెడ్రూమ్ డోర్లు కూడా బెడ్లలో పడొద్దు. ఇలా కట్టుకోండి, చాలా బాగా, చాలా అంటే చాలా బాగుంటుంది, హ్యాపీగా ఉంటారు మీరు. ఇంట్లో ఉన్నా కూడా మీకు ప్రశాంతత ఉంటుంది. బయట ఎన్నో కష్టాలు పడి వచ్చినా ఇంట్లోకి వచ్చినా కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది మీకు. ఇలా కట్టుకోండి. ఈ ప్లాను, నేను ఇచ్చిన ప్లాను మీరు ఎంతమంది ఇంజనీర్లకైనా చూపించండి, పంతులకు చూపించండి. ఇది కూడా చెప్తున్నా, బోరు Water sump, septic tank. పద్నాలుగు పద్దెనిమిది పార్కింగ్ వస్తుంది, చాలా బాగుంటుంది. స్లాబ్ వచ్చేసి ఇక్కడ ఒక ఫీట్ వదిలిపెట్టేసి స్లాబ్ మొత్తం తీసుకోండి. మెట్లు మెట్లు ఇట్లా వస్తాయి కదా, ఇక్కడ పొరపాటున కూడా బాత్రూమ్ పెట్టొద్దు. బాత్రూమ్ ఇక్కడ పెట్టడం చాలా ప్రమాదం. కాబట్టి ఈ విధంగా కట్టుకోండి. మీరు బయట ఎన్ని టెన్షన్లు పడిచినా మీ ఇంట్లోకి రాగానే మీకు శక్తి అనేది వస్తుంది, చాలా బాగుంటుంది. Thanks friends. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నలుగురు షేర్ చేయండి, అందరికి వెళ్తుంది. ఇంకా ఇంకా వీడియోలు చేసి పెడతా మీకు మీకోసం. ఓకే, thank you అండి. ఎవరికైనా ఏదైనా డౌట్లు ఉన్నా కూడా, మీ ప్లాట్ సైజ్ ఏదైనా చిన్నగా ఉన్నా కూడా నాకు కామెంట్ పెట్టండి, చేసిస్తాను నేను. అట్లా కూడా ఏమి ఇబ్బంది ఏం లేదు.